కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్స్ కార్మికుల సంక్షేమంలో కీలక పాత్ర పోషిస్తాయని కార్మిక శాఖ మంత్రి Vasamsetti Subhash తెలిపారు. కార్మికుల గౌరవం, భద్రత, హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తాడేపల్లిలోని ఓ హోటల్లో ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడారు. సామాజిక భద్రత రంగంలో తొమ్మిది చట్టాలను ఏకీకరించి కొత్త లేబర్ కోడ్ తెచ్చారన్నారు. ముఖ్యంగా అసంఘటిత రంగం, గిగ్ వర్కర్లు, ఇతర రకాల వర్కర్లకు సామాజిక భద్రత ప్రయోజనాలు అందుతాయని వెల్లడించారు. ఈపీఎఫ్, ఈఎస్ఐసి ప్రయోజనాలను అన్ని రంగాలకు విస్తరించామన్నారు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు మాత్రమే కాకుండా అత్తామామలకు ఈఎస్ఐసి వైద్యసేవలు పొందేందుకు అవకాశం కల్పించినట్లు వెల్లడించారు. ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వెళుతున్న సమయంలో ప్రమాదం జరిగినా ఈఎస్ఐసి పూర్తి ప్రయోజనాలు వర్తిస్తాయని, మహిళలకు ఇరవై ఆరు వారాల మాతృత్వ సెలవు, అవసరమైతే ఇంటి నుంచి పని అంటే వర్క్ ఫ్రం హోం చేసే సౌకర్యం కల్పించామని తెలిపారు. యాభై ఒకటి శాతం సభ్యత్వం ఉన్న ట్రేడ్ యూనియన్కు చట్టబద్ధ గుర్తింపు ఇస్తున్నామని చెప్పారు. ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగుల వలె అన్ని ప్రయోజనాలు వర్తిస్తాయని స్పష్టం చేశారు. ఉద్యోగం కోల్పోయిన వారికి వర్కర్ రీస్కిల్లింగ్ ఫండ్ నుంచి పదిహేను రోజుల వేతనం అందిస్తామన్నారు. మూడు వందల మందికి పైగా ఉద్యోగులున్న సంస్థల్లో తొలగింపునకు రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరన్నారు. కనీస వేతనం కన్నా తక్కువ చెల్లించే అవకాశాన్ని పూర్తిగా నిరోధించామని, ఓవర్టైంకు రెట్టింపు వేతనం తప్పనిసరి చేసినట్లు చెప్పారు. పురుషులు, మహిళలకు సమాన వేతనం ఇవ్వాలన్నారు. వేతనాలు సకాలంలో చెల్లించడం చట్టబద్ధమైన బాధ్యతగా పేర్కొన్నారు. ప్రతి ఉద్యోగికి వార్షిక హెల్త్ చెకప్, అపాయింట్మెంట్ లెటర్, పెద్ద సంస్థల్లో సేఫ్టీ కమిటీలు తప్పనిసరన్నారు. వలస కార్మికులకు జర్నీ అలవెన్స్, పీడీఎస్ పోర్టబిలిటీ అందుబాటులో ఉందని తెలిపారు. డిజిటల్ మీడియా, డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా కార్మిక రక్షణ పరిధిలోకి వస్తారని చెప్పారు. మహిళలకు రాత్రిపూట పనికి భద్రతా చర్యలతో అనుమతి, పని అనంతరం ఇంటి వరకు భద్రతగా చేర్చే బాధ్యత యాజమాన్యంపై ఉందని మంత్రి Vasamsetti Subhash పేర్కొన్నారు.
కార్మిక సంస్కర సంస్కరణలో మరి ఇరవై తొమ్మిది లేబర్ లాస్ని నాలుగు కోడ్స్గా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా వేజెస్ కోడ్, అలాగే సామాజిక భద్రత కోడ్, అలాగే ఆక్యుపేషన్ సేఫ్టీ కోడ్, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల కోడ్ అనేది నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. ముఖ్యంగా వీటి వల్ల కార్మికులకి ఇటు ఆరోగ్యపరంగా, వేతనాల పరంగా అన్నిటికీ ఒక రక్షణ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏ అయితే కార్మికుల కోసం ఉన్నాయో అవి గతంలో భార్యకి, పిల్లలకి, తల్లికి, తండ్రికి ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం చేసే విధంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఉండేది. మరి ఇప్పుడు తండ్రి, తల్లి, భార్య, పిల్లలతో పాటు అత్తమామలకు కూడా ఈఎస్ఐ సదుపాయం కల్పించేలాగా ఈ సంస్కరణ చేయడం జరిగింది, ఒక సంస్కరణ. అదేవిధంగా ఎవరైతే ఈ ఫ్యాక్టరీస్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు గతంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫ్యాక్టరీ వరకే పరిమితం అయ్యేది. ఆ ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయితేనే ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం నిమిత్తం వైద్యం చేసుకునే నిమిత్తం అలౌ చేసేవారు. కాకపోతే ఇప్పుడు నుంచి ఫ్యాక్టరీ వరకు, ఫ్యాక్టరీ నుంచి ఇంటి దగ్గర వరకు వెళ్ళే ఈ ప్రయాణంలో ఏం జరిగినా కూడా వాళ్ళకి పూర్తిగా ఈఎస్ఐ హాస్పిటల్లో వైద్యం చేసే విధంగా సంస్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మెటర్నిటీ బెనిఫిట్ ఎవరైతే ఈ గర్భిణీ స్త్రీలకి ఇరవై ఆరులు ఇరవై ఆరు వారాలు అలాగే ఆరు నెలలు సెలవు దినాలుగా ఇవ్వమని చెప్పి కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఏమైనా ఉంటే కూడా దాన్ని కల్పించమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వేజెస్ యాక్ట్ వచ్చేటప్పటికి కార్మికులు ఇటు మహిళా కార్మికులు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే వివక్ష చూపించకుండా సమానమైన జీతాలు ఇవ్వాలనే విధంగా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా అనార్గనైజ్డ్ వర్కర్స్కి అంటే నూటికి తొంభై మంది అనార్గనైజ్డ్ వర్కర్సే ఉంటారు. వాళ్ళకి ఒక రక్షణ లేదు. సో వాళ్ళకి రక్షణ ఉండాలి అంటే ఈ కేంద్ర ప్రభుత్వంలో అనార్గనైజ్డ్ బోర్డు అనేది, వర్కర్స్ బోర్డు అనేది ఒకటి కేంద్రంలోని ఇటు అన్ని రాష్ట్రాల్లోని కూడా బోర్డుని ఫామ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇతర ఇతర ఈ ఫైన్స్ వేసే విధానం ఉంటుంది. ఈ ఏదన్నా రూల్స్ అధిగమిస్తే ఫైన్స్ అవన్నీ కూడా దాని ద్వారా వచ్చి కూడా ఈ యొక్క ఈ బోర్డులో జ జమ చేసేలాగా తద్వారా ఆ ఫండ్ ద్వారా అనేక సేవలు కానీ పథకాలు కానీ రూపొందే విధంగా అనార్గనైజ్డ్ వర్కర్స్కి ఓ భరోసా ఇవ్వటానికి ఇంప్లిమెంట్ చేయడానికి అది ఒక విధానం తీసుకురావడం జరిగింది. అలాగే డిజిటల్ మీ డిజిటల్ మీడియా వర్కర్స్ కానీ అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులకు కానీ ఈ యొక్క ఈ సంస్కరణ సోషల్ సెక్యూరిటీ అనేది ఇవ్వ ఇవ్వాలనేది నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా గిగ్ వర్కర్స్, ఈ స్విగ్గీ వాళ్ళు అనేక వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ సోషల్ సెక్యూరిటీ అనేది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఒక సంస్కరణ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆడవాళ్ళకి రాత్రిపూట కూడా పనిచేసే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ ఇష్టమైతే రాత్రులు కూడా పనిచేసుకునే విధంగా విత్ ఫుల్ సెక్యూరిటీ వాళ్ళని డోర్ స్టెప్ దగ్గర ఏదైతే యాజమాన్యం ఆడవాళ్ళని ఆడవాళ్ళ చేత పనిచేసుకుంటుందో వాళ్ళని డోర్ స్టెప్ దగ్గర వదిలే విధంగా వాళ్ళకి పూర్తి సెక్యూరిటీతో పని కల్పించాలనేది రూపొందించడం జరిగింది. ఇలాగ అనేక సంస్కరణలు చేయడం జరుగుతూ ఉంది. కొంత ఒక వర్క్షాప్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇందులో ముఖ్యమైన కీలకమైన ఆఫీసర్స్తో కానీ రిటైర్డ్ జడ్జెస్తో కానీ కూర్చుని ఈ సంస్కరణల గురించి వర్క్షాప్ నిర్వహించి ముందుకు వెళ్ళదలిచాం. ఏదేమన్నప్పటికీ కార్మికులకి అందరికీ వాళ్ళ ఆరోగ్యం కానీ వాళ్ళ సంక్షేమాన్ని కానీ అన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ సంస్కరణ చేయటం కేంద్ర ప్రభుత్వం ఈ నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పడం మరి నారా చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు. యాజ్ ఎ లేబర్ మినిస్టర్గా నేను స్వాగతిస్తూ ఉన్నాను. మరి ఎవరో దీని మీద అపోహలకు పోవద్దు, వర్కింగ్ అవర్స్ పెంచేశారని అవని ఇవని చెప్తా ఉన్నారు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఏదైతే వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాలో అవన్నీ కూడా నలభై ఎనిమిది గంటలని మీరు ఎప్పుడన్నా పని చేసుకోవచ్చు. పది గంటలు దాటకుండా రోజుకి మీరు ఐదు రో నాలుగు రోజులు ఫుల్గా పది గంటలు పనిచేసి తర్వాత రోజు ఎనిమిది గంటలు పనిచేస్తే ఫ్యామిలీతో గడపడానికి ఇంకో రెండున్నర రోజులు మిగులుతుంది. కాబట్టి ఆ వెసులుబాటు తీసుకుని వచ్చింది కాబట్టి తప్ప ఇది కంపల్సరీ పది గంటలు చేయాలనే రూల్ అయితే ఎక్కడ పెట్టలేదు మేము. కార్మికుడి ఇష్ట ప్రకారం రోజుకు పది గంటలు పని చేసుకోవచ్చు, లేదంటే అతని ఇష్టం వచ్చినట్టు ఎనిమిది గంటలే పని చేసుకోవచ్చు. దీన్ని అలాగే ఓవర్ టైం ఏదైతే ఓవర్ టైం చేసిన వాళ్ళకి డబల్ వేజెస్ ఇవ్వాలి, దాన్ని కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అది కాకుండా కార్మికులకి టైంకి జీతాలు ఇవ్వాలనేది కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. సో కార్మికులకి పూర్తిగా ఏదైతే సంస్కరణలు జరిగినాయో అవి పూర్తి రక్షణగా ఉంటాయి, వాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా పూర్తి రక్షణగా ఉంటాయని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. ఫ్యాక్టరీస్లో తరచూ జరిగే ప్రమాదాలని ఈ మధ్య చూశారు, తగ్గినాయి. అయితే వసుధా మిశ్రా గారి టీంని అరేంజ్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, దాని మీద రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని యూనివర్సిటీస్తో కూడా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. వాళ్ళకి స్కిల్ ఇచ్చి కొంతమందిని నియమించి వాళ్ళకి యూనివర్సిటీస్ కొంచెం స్కిల్ ఇచ్చి పూర్తిగా స్కిల్ ఇచ్చి వాళ్ళకి సేఫ్టీ ఆడిటింగ్ ఆఫీసర్స్ని అందరినీ కూడా పైగా ఎంపానల్మెంట్ ఎంపానల్మెంట్ అనేది కూడా చేయడం జరిగింది. ఎవరు పడితే వాళ్ళు ఇవ్వకుండా కొన్ని రూల్స్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క సేఫ్టీ ఆడిటింగ్ అప్ చెప్పడం జరుగుతుంది. అది ఇంకా ప్రాసెస్లో ఉంది, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గత సం గత ఐదు సంవత్సరాల తప్పిదాల వల్ల మీరు చూసారు ఆరు నెలల వరకు కంటిన్యూస్గా ఏదో ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మాత్రం మేము కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల కంటిన్యూస్గా ఈ సేఫ్టీ ఆడిటింగ్ ఆఫీసర్స్తో కూడా వాళ్ళకి స్కిల్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. మేము క్లాసెస్ నిర్వహిస్తున్నాం, ప్రతి నెలకి క్లాసెస్ నిర్వహిస్తున్నాం. అలాగే ఎక్కడ ఏ ఏ ఏ ఇన్సిడెంట్ జరగకుండా ఇటు మాకు లేబర్ శాఖకి రెండు కళ్ళు, ఇటు కార్మికులు ఇటు యాజమాన్యం. కాబట్టి గత ప్రభుత్వం కొద్దిగా హార్ష్గా ఉండటం వల్ల కేవలం ఈ లంచాలకి ఎక్కువ ఇది చేసి కమిషన్లకు కక్కుర్తిపడి ఇక్కడ నుంచి నలభై ఇండస్ట్రీస్ తరిమేయటం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. అయితే is of doing business కానీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కానీ తీసుకుని వచ్చి అన్ని పర్మిషన్లు ఒకదానికి తీసుకుని వచ్చి మనం అట్రాక్టివ్గా ఉండాలి, ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవటం, ఆయనకున్న ఆయన మీద ఉన్న నమ్మకంతో సుమారు ముప్పై నుంచి యాభై లక్షల కోట్లు పెట్టుబడులు కూడా వెల్లువలో రావటం చూసాం. ఏదేమైనప్పటికీ ఇటు కార్మికులు ఇటు యాజమాన్యం రెండు కళ్ళ కింద భావించి ఎక్కడ ఇన్సిడెంట్స్ జరగకుండా ముందుకు వెళ్తూ ఉన్నాం. Thank you.
Sir, ఈ సేఫ్టీ ట్రైనింగ్ క్లాస్
సో ఈ ఆఫీసర్స్లో ఎక్కడ ఒక్కొక్క పైలట్ ప్రాజెక్ట్ కింద మనం చేయటం జరిగింది, విజయవాడలోనే చేసాం. తర్వాత ప్రతి నెల దానికి సంబంధించి వైజాగ్లో ఒకసారి అలాగా ప్రతి చోట జరుగుతూ ఉంది.
నోటిఫికేషన్
అలాగే లేబర్ అడ్డాస్ కూడా తీసుకుని వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ లేబర్ అడ్డాస్ ఎవరైతే జట్టు కూలీలు కానీ మిగతా భవన నిర్మాణ కార్మికులు కానీ మీరు చూస్తూ ఉంటారు రోడ్డు మీద వెయిట్ చేయటం, అవన్నీ కాకుండా ఒక అడ్డా అనేది నియమించి ఒక నిర్మించి అక్కడికి వీళ్ళందరినీ తీసుకువెళ్ళి వాళ్ళ పని దినాలు పెరిగే విధంగా వాళ్ళకి పని ఎక్కడుందనేది పని కల్పించడంతో పాటు కొత్తగా ఏమైనా పరికరాలు వస్తే దాన్ని ఉపయోగించుకోండి అని చెప్పి వాళ్ళ స్కిల్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి లోన్లు కూడా మిషన్ మీద లోన్లు ఇచ్చే విధంగా మరి రూపొందిస్తూ ఉన్నాం. ఈ లేబర్ అడ్డాస్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు ప్రదేశాలని ఎంచుకున్నాం. మిగతా ఏదైతే నూట డెబ్బై కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ఆ నూట డెబ్బై కాన్స్టిట్యున్సీల్లో కూడా లేబర్ అడ్డాస్ అనేది వెలుగు చూడబోతా ఉన్నాయి.
సార్, ఈ అసంఘటిత
వలస కార్మికులకి ఖచ్చితంగా వాళ్ళు ఊళ్ళకి వెళ్ళే సమయంలో ఐదు వేల నుంచి పదివేలు ఇవ్వాలనేది ఇందులో కూడా సంస్కరణలో కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి రక్షణ అనేది ఉండాలి. స్కిల్ ఇప్పుడు బయట ప్రదేశాల నుంచి వస్తున్నప్పటికీ లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది, అది కూడా స్కిల్ చేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ముఖ్యంగా మేము దీనికి ఏదైతే తొంభై శాతం అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకే ఒక బోర్డు ఏర్పాటు చేసి ఆ నిధులు కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అనేక విధంగా నిధులు ఇటు కేంద్రం ఇటు రాష్ట్రం కూడా నిధులు దానికి డైవర్ట్ చేస్తాయి. చేసి వాళ్ళ సంక్షేమానికి వాళ్ళ ఆరోగ్య పట్ల అన్నిటికీ కూడా శ్రద్ధ తీసుకునే విధంగా అడుగులు వేస్తూ ఉన్నాం. Thank you.
అంటే స్ట్రేడ్ పీపుల్ అంటాం యాక్చువల్గా.
అదే అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్ అండి వాళ్ళు,
గుర్తింపు లేనటువంటి వాళ్ళ కింద వాళ్ళు ఈ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో అక్కడ రెస్ట్ తీసుకోవడం, తర్వాత వచ్చి ఆ, పనులు చేసుకోవడం, మళ్ళీ వెళ్ళి బస్ స్టాండ్లకి రైల్వే స్టేషన్లోనే వాళ్ళు స్టే చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి.
వాళ్ళ కోసమే.
దానికి ఈ కంపెనీల తరఫున ఏమైనా అరేంజ్మెంట్స్ చేసే పరిస్థితులు ఉంటాయా?
అంటే జనరల్గా ఇది ఆ ఎయిట్ ఎయిట్ అవర్స్ వర్క్ అనేది చేయించుకుని వాళ్ళని పంపుతూ ఉంటారు.
అకామిడేషన్ ఫెసిలిటీస్ అనేది
మరి ఆ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది.
ఇది యాక్చువల్గా అకామిడేషన్ ఫెసిలిటీ అనేది చాలా బిగ్ ఇష్యూ కింద మారుతుంది. తర్వాత దీని మీద ఏమైనా చిన్న చిన్న క్రైమ్స్ ఏమైనా నైట్ టైం జరిగితే కూడా ఫస్ట్ వీళ్ళని అట్రాక్ట్ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అది ఏమైనా రిఫార్మ్స్?
ఇది వ్యాలిడ్ పాయింట్. అయితే మేము దీని గురించి రాబోయే దాంట్లో కూడా అంటే ఇప్పుడే జస్ట్ మేము బోర్డ్ ఫామ్ చేస్తూ ఉన్నాం అనగా అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్ కింద. సో వీటిలన్నిటి కోసమే మేము ఒక వర్క్షాప్ అనేది నిర్వహిస్తున్నాం. సో మీరు చెప్పిన పాయింట్ వ్యాలిడ్ పాయింట్ కాబట్టి దాంట్లో కూడా మాట్లాడి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. Thank you.